ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద జరుగుతున్నబీసీ రిజర్వేషన్ సాధన భారీ ధర్నాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పాల్గొని మాట్లాడుతూ కులగణన జనగణన చేసిన భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్ర రోల్ మోడల్గా తీర్చిదిద్దామని రాహుల్ గాంధీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేశారన్నారు. బీసీలకు విద్య, ఉద్యోగం, రాజకీయ, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ధర్నా నిర్వహించామన్నారు.
జై కాంగ్రెస్. తెలంగాణ నలుమూలల నుంచి ఢిల్లీ నడిబొడ్డున ఈ మతోన్మాద పార్టీ బీజేపీ పార్టీని మెడలు వంచి బీసీలకు రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడం కోసం వచ్చినటువంటి తెలంగాణ నా అక్కా చెల్లెళ్లకు, నా అన్నదమ్ములకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు. భారతదేశానికి రోడ్ మోడల్ గా తెలంగాణలో ఇవాళ కులగణన చేసి యాభై ఆరు పాయింట్ ఏడు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని చట్టసభల్లో చట్టం చేసి దాన్ని గవర్నర్ పొంది గవర్నర్ తెలంగాణ ప్రజలంతా కూడా ఈ ఢిల్లీ జంతర్ మంతర్లో మీ మెడలు వంచి తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిస్తామని చెప్పి తప్పకుండా ఈ ధర్నాన్ని చూసైనా మీరు బీసీ పక్షపాత అయితే తప్పకుండా ఈ బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఈ.